ప్రస్తుతం ట్విట్టర్లో ఒక గొడవ జరుగుతుంది. అదేంటంటే చాట్ జీపీటీ ఫౌండర్ అయిన శామ్ ఆల్ట్మ్యాన్కి grok ఏఐ అదే మన మస్క్ మామకి పెద్ద యుద్ధమే జరుగుతుంది. శామ్ ఆల్ట్మ్యాన్ చాలామందికి తెలుసు, తెలియకపోతే ఓపెన్ ఏఐ చాట్ జీపీటీని క్రియేట్ చేసింది ఈయన. వీళ్ళిద్దరి మధ్య పెద్ద యుద్ధం జరుగుతుంది. కానీ ఫస్ట్ గెలికింది మస్క్ మామే. ఎలాన్ మస్క్ ఏం చేశాడంటే మా grok ఏఐ ప్లే స్టోర్లో టాప్లో ఉంది, యాపిల్ స్టోర్లోకి వచ్చేసరికి మాత్రం ఓపెన్ ఏఐ టాప్లో ఉంది. ఎందుకంటే చాట్ జీపీటీ యాపిల్ పార్ట్నర్స్ కాబట్టి టాప్లో పెట్టారు, మా గ్రోక్ ఏఐని వదిలేశారు. దీనిపై మేము లీగల్ యాక్షన్ తీసుకుంటామని ఒక ట్వీట్ పెట్టాడు. దీనికి శామ్ ఆల్ట్మ్యాన్ రియాక్ట్ అయ్యి, మస్క్ మామ నువ్వే చెప్పాలి నీతులు, నీవు ట్విట్టర్ కొన్న తర్వాత నీ ట్వీట్లను రీచ్ చేసుకోవడానికి నువ్వంటూ స్పెషల్ ఏఐ ఆల్గరిథమ్స్ని వాడుతున్నావు అని శామ్ ఆల్ట్మ్యాన్ ఎలాన్ మస్క్ని అన్నాడు. ఒక యూజర్ grok ఏఐని ఇలా అడిగాడు, వీళ్ళిద్దరిలో ఎవరు కరెక్ట్ అని. grok ఏఐ ఏం చెప్పిందంటే మస్క్ మామ గాలి మొత్తం తీసేసింది, నిజమే శామ్ ఆల్ట్మ్యాన్ చెప్పిందని ఒక ట్వీట్ చేసింది. ఎలాన్ మస్క్ రెండు వేల ఇరవై మూడు నుండి ఆల్గరిథమ్స్ వాడి ఆ ట్వీట్ని బూస్ట్ చేస్తున్నాడు అని బాంబు పేల్చింది. దీనికి కోపం వచ్చింది. ఇక మన మస్క్ మామ గురించి తెలిసిందే కదా, కోపంతో అన్ని ఏఐ చాట్ బోట్లని అడిగాడు. ఎలాన్ మస్క్ ముందుగా grok, Gemini, chat జీపీటీని అడిగారు ఎవరు మంచివారు అని, మస్క్ లేక ఆల్ట్మ్యాన్ అని. చాట్ జీపీటీ ముందు మస్కే తెంగరోడు అని చెప్పింది. దీన్ని బట్టి ఇద్దరి మధ్య యుద్ధం గొడవగా మారింది. ఎందుకంటే చాట్ జీపీటీ వచ్చేసరికి ఆల్ట్మ్యాన్ది, grok వచ్చేసరికి మస్క్ మామది, రెండు ఏఐలు ఇప్పుడు బాగా పాపులర్ అయ్యాయి. Chat G P T, DeepSeek, Grok, Gemini, Meta A I, Perplexity చాలా వచ్చాయి. వీటి మధ్య కాంపిటీషన్ వచ్చి వీళ్ళిద్దరి మధ్య తగులు ఆడుకోవడం జరుగుతుంది. వీటినే కోల్డ్ వార్ అని కూడా అంటారు.